నమస్కారం. మనలో చాలా మంది జీవితంలో ఏదో ఒక దశలో మార్పును కోరుకుంటాము. మన అలవాట్లను మార్చుకోవాలి, మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి, మన జీవితాన్ని ఒక ఉన్నతమైన మార్గంలోకి తీసుకువెళ్ళాలి అని అనుకుంటాము. కానీ ఎంత ప్రయత్నించినా ఎక్కడో ఒకచోట ఆగిపోతాము. మళ్ళీ పాత పద్ధతుల్లోకే జారిపోతాము. అసలు మనిషి జీవితంలో మార్పు ఎందుకు ఇంత కష్టంగా ఉంటుంది? దీనికి సమాధానం వేల సంవత్సరాల క్రితమే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. ఆయన చెప్పిన ముఖ్యమైన కారణాలు మనందరికీ వర్తిస్తాయి. ఈ రోజు మనం ఆ కారణాలను లోతుగా పరిశీలిద్దాం. గీత కేవలం ఒక మత గ్రంథం కాదు, అది ఒక జీవన విధానాన్ని బోధించే అద్భుతమైన మార్గదర్శి. ఇందులో చెప్పిన విషయాలు మన మానసిక స్థితిని, మన ప్రవర్తనను, మన జీవిత గమనాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో మనం అర్థం చేసుకోవాలి. ఈ కారణాలను తెలుసుకోవడం అంటే మనల్ని మనం అద్దంలో చూసుకోవడం లాంటిది. మన బలహీనతలు ఏమిటో, మనల్ని ఏ శక్తులు వెనక్కి లాగుతున్నాయో స్పష్టంగా తెలుస్తుంది. ఈ జ్ఞానం మనకు ఒక దీపంలా దారి చూపుతుంది. మన జీవితంలో నిజమైన శాశ్వతమైన మార్పును తీసుకురావడానికి ఇది ఒక శక్తివంతమైన సాధనంగా ఉపయోగపడుతుంది. ఈ ప్రయాణంలో నాతో పాటు రండి. మన జీవితాలను మార్చుకుండా మనల్ని బంధిస్తున్న ఆ సంకెళ్లను తెంచుకోవడానికి మొదటి అడుగు వేద్దాం. ఈ కారణాలను తెలుసుకుంటే మనం మన జీవితంలో మార్పు తీసుకురావడానికి ఖచ్చితంగా సహాయపడుతుంది. మన అహంకారం, నేను అనే భావన మనల్ని సత్యాన్ని చూడకుండా అడ్డుకునే ఒక మందపాటి తెర. వస్తువులపైన, వ్యక్తులపైన మనకున్న తీవ్రమైన అనుబంధం మన వివేకాన్ని కప్పివేసి సరైన నిర్ణయాలు తీసుకోనివ్వదు. మన పాత అలవాట్లు, గడిచిపోయిన జ్ఞాపకాలు మన కాళ్ళకు బరువైన సంకెళ్ళలా మారి ముందుకు సాగనివ్వవు. మన నిజ స్వరూపాన్ని, మనలోని ఆత్మను మర్చి కేవలం ఈ శరీర సుఖాల కోసమే జీవిస్తాము. నిజమైన పరివర్తన అనేది బయటి పరిస్థితుల వల్ల కాదు, మన అంతరంగం నుంచి మాత్రమే ఉద్భవించాలి. చేసే పని ఫలితంపై మనకున్న ఆసక్తి ఒకవేళ ఫలితం రాకపోతే మనల్ని నిరాశకు గురి చేస్తుంది. తెలియని దాని గురించిన భయం, విఫలమవుతామనే భయం మనల్ని సురక్షితమైన పనే బంధించి ఉంచుతుంది. మన దృష్టి అంతా బయటి ప్రపంచం, ఇతరుల అభిప్రాయాల మీదే ఉండటంతో అంతర్మౌనానికి సమయం ఉండదు. జీవితపు అసలైన సారాంశాన్ని, తాత్వికతను గ్రహించకుండా చేసే మార్పులు కేవలం పైపై పూతలే అవుతాయి. మన మీద మనకు నమ్మకం లేనప్పుడు ఎంత గొప్ప గురువు మార్గనిర్దేశం చేసినా ప్రయోజనం ఉండదు.
చూశారుగా, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన ఈ 10 కారణాలు మన జీవితానికి ఎంత దగ్గరగా ఉన్నాయో. అహంకారం, మోహం, భయం, పాత అలవాట్లు ఇవన్నీ మనల్ని తెలియకుండానే బంధించే శక్తులు. మనలో మార్పు రాకపోవడానికి కారణం బయట ఎక్కడో లేదు, మన లోపలే ఉంది. ఈ కారణాన్ని గుర్తించడమే మార్పు దిశగా మనం వేసే మొదటి అతి ముఖ్యమైన అడుగు. ఇది కేవలం జ్ఞానాన్ని సంపాదించడం కాదు, మనల్ని మనం అర్థం చేసుకోవడం. మన బలహీనతలను అంగీకరించినప్పుడే వాటిని అధిగమించే శక్తి మనకు వస్తుంది. ఈ 10 కారణాలను ఒకసారి గుర్తు చేసుకోండి. మీ జీవితంలో మార్పును అడ్డుకుంటున్న కారణం వీటిలో ఏది? మిమ్మల్ని ఏ సంకెళ్ళు బంధిస్తున్నాయి? ఈ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ కారణాలను గుర్తుంచుకుంటే మనం మన జీవితంలో మార్పు తీసుకురావడానికి మొదటి అడుగు వేయగలము. మార్పు అనేది ఒక రోజులో జరిగేది కాదు, అది ఒక నిరంతర ప్రక్రియ. దానికి ఓపిక, పట్టుదల, అన్నిటికన్నా ముఖ్యంగా మనపై మనకు విశ్వాసం కావాలి. కాబట్టి మిత్రులారా, ఈ రోజు నుంచే ఒక కొత్త సంకల్పం తీసుకోండి. మీ జీవితంలో మీరు కోరుకుంటున్న మార్పు కోసం ప్రయత్నించండి. ఈ కారణాలను ఒక దీపంలా భావించి మీ మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగించుకోండి. మార్పుకు మొదటి అడుగు వేయండి.